వాళ్ళందరూ కూడా సంతోష మన ప్రముఖ బీసీ నాయకులు రాష్ట్ర నాయకులు కేశన్ శంకర్ గారి కుటుంబ సందర్భంగా మరి ఒకటి బీసీ నాయకులు కానీ ఎస్టీఎస్సీ బీసీ కాపు నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి కేశన్ శంకర్ గారి జన్మదినోత్సవాన్ని చాలా సంతోషంగా చేసుకోవడం జరిగింది ఎందుకంటే శంకరరావు గారు పేద బడుగు బడుగు బలహీన వర్గాల ఆచారజ్యోతి మరి పోయినసారి ఎలక్షన్స్లో ఎక్కడైతే బీసీలు పోటీ చేశారో వాళ్ళకి అండగా ఉండి వారిని గెలిపించడానికి పూర్తిగా ప్రయత్నం చేసిన కేసిన శంకర్రావు గారికి మేము అందరం కూడా రుణపడి ఉంటాము అదేవిధంగా రాబోయే కాలంలో మరి పట్టణంలో బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మించడానికి నా వంతు నేను అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను అదేవిధంగా జ్యోతిరామపులి విగ్రహం కానీ సావిత్రిబాయి పులి విగ్రహం కానీ ఇతరుని కూడా ఒకే చోట పెట్టి వారికి గౌరవిస్తూ రేపు రాబోయే కాలంలో చేసిన శంకరరావు గారి చేత ఆ విగ్రహాన్ని ఓపెన్ చేయించడానికి వారిని అనుమతి కోరుతూ ఉన్నాము మరి ఇటువంటి ఘనకార్యాలు చేస్తున్న శంకరరావు గారు చేసుకోవడం అనేది మన నంసాపార్టీ ఎమ్మెల్యేకి నాకు చాలా అదృష్టంగా భావిస్తూ మరి ఇప్పుడున్న మన నాయకులందరూ కూడా పార్టీకి అండగా ఉన్నారు ఎక్కడైతే బీసీ నాయకులు పోటీ చేస్తారో వాళ్ళకి అండగా ఉండే వాళ్ళు గెలిపించాలా అనే శ్లోకంతో వాళ్ళందరూ కూడా ఐదేళ్ళు కష్టపడి పనిచేశారు అదేవిధంగా నేను వారి రుణం నేను ఎప్పుడు కూడా తీర్చుకోలేని రుణం తప్పనిసరిగా వారికి అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ కేశన్ శంకర్రావు గారి జన్మదిన వేడుకల్లో భాగంగా రాష్ట్రమంతా జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు నసరావుపేట నియోజకవర్గ అధ్యక్షులు గౌరవ శాసనసభ్యులు మా అన్నగారు డాక్టర్ అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో అంధ విద్యార్థుల పాఠశాలలో జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమానికి మరి మొట్టమొదటిసారిగా మా బీసీల ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది అలాగనే బీసీ సంక్షేమ సంఘం తరఫున బీసీల తరఫున మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి పలు అంశాలు శాసనసభ్యులు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది దాని మీద వారు కూడా సానుకూలంగా స్పందించారు అలాగనే పల్నాడు రోడ్లో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరా పూలే విగ్రహం మరి అక్కడ ఉన్న ఆ విగ్రహ దాత కూడా మరి డాక్టర్ గారుగా ఉన్నప్పుడు రాజకీయాలకు అతీతంగా ఉన్నప్పుడు ఆ విగ్రహాన్ని పెట్టించిన ఘనత డాక్టర్ అరవింద్ బాబు గారిది మరి ఆయన సమక్షంలోనే ఆయన భా పూలే గారి భార్య అయినటువంటి సావిత్రి పూలే గారి విగ్రహాన్ని కూడా మరి ఆయన ఆధ్వర్యంలో పల్నాడు సెంటర్లో నిర్మించుకోవాలని మేము అడిగాం సానుకూలంగా స్పందించారు అలాగనే బీసీ కమ్యూనిటీ హాలు గత ప్రభుత్వాలు మరి గుంతలు తీసి పెద్ద పెద్ద గ్రాఫిక్ చూపించినటువంటి పరిస్థితి ఆ బీసీ భవనాన్ని కూడా మరి మా అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో నిర్మాణం పూర్తి చేసుకోవాలని చెప్పేసి కూడా ఆయన్ని మేము అడిగాము దానికి కూడా సానుకూలంగా స్పందించాడు ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం మరి డెబ్బై సంవత్సరాలైనా కూడా ఈ నసరావుపేట నియోజకవర్గంలో అనేక మంది ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యారు మరి మా తండ్రుల కాలంలో మేము ఒక బీసీ ఎమ్మెల్యేని చూడలేకపోయాం మా తాతల కాలంలో మేము చూడలేకపోయాం మా హయాంలో మరి ఈరోజు ఒక బీసీ ఎమ్మెల్యేని చూడటం బీసీలందరూ కూడా ఎడవ కారణంగా మేము భా భావిస్తూ ఉన్నాం ఈరోజు మరి రాజకీయ నసరావుపేట రాజకీయ చరిత్ర మార్చినటువంటి సందర్భం మరి అరవింద్ బాబు గారి ద్వారా ఈ రాష్ట్రానికి దక్కింది అలాగనే బీసీలతో పాటు నియోజకవర్గంలో ఉన్న అన్ని కులాలు అరవింద్ బాబు గారిని అభిమానించి ఆయన్ని ఒక ఎమ్మెల్యేగా చేశారు ఈ మా బీసీ సంక్షేమ సంఘం తరఫున నియోజకవర్గంలో ఉండబడే అన్ని కుల సామాజిక వర్గాలు కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం